నమో స్త్రీ మాత్రే నమో నమ స్త్రీ పురుష అవశీకరణము ప్రేమికుల అవశీకరణము భార్య భర్త కలహాలు గోపాల దేశాలు సర్వస్వాధీన ఆకర్షణ మంత్రసులం సంహనం యాగం ఏకం సర్వస్వాధీన మంత్ర ప్రయోగం అగ్నిహోత్రం దివే దివే సంహనం ఈలకంఠం యాగం కరియే మహాకాళు శక్తి పీఠం స్త్రీ పురుష ఏకతత్వం కోపము ద్వేషము విడిపోయి బాధపడే వాళ్ళకు చక్కటి పరిష్కారం లభిస్తుంది సెవెన్ సిక్స్ సెవెన్ వన్ ఎయిట్ సిక్స్ ఎయిట్ ఫోర్ సెవెన్ వన్ సమస్యను ఎదుర్కోలేక ఇబ్బంది పడుతూ నశించిపోతూ ఉంటేనే గురుగారిని సంప్రదించండి దుఃఖముతో కలహముతో ఏక ద్రోహం యాగం కన్విష్టం శూలఖండం ఇబ్బంది పాలవుతూ నశించిపోతూ ఉంటేనే గురుగాని సంప్రదించండి శత్రునాశనం మరణం కూడా చేయడం జరుగుతుంది పరిపూర్ణ పరిష్కారం మీకు లభిస్తుంది समहनम यागम ये दिग्बंधन मंत्र शूलखंड